అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది ఏమిటి అంటే, ఈ ఆదివారం రోజు మనకి అత్యంత శక్తివంతమైనటువంటి ఆదివారం అండి. ఇదివరకు వీడియోలో దృష్టి తీసుకునేటువంటి విధానాలు నేను చెప్పానండి. ఈ వీడియోలో వచ్చేసరికి అదే పనిగా ఏడుస్తూ ఉంటారండి పిల్లలు, అదే పనిగా ఈ అకారణంగా ఏడుస్తూ ఉంటారండి. అప్పుడు అట్లాంటి వాళ్ళకి ఏంటంటే కొల్లును నీళ్ళు అనేది చెబుతానండి. ఆ విధానం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆదివారం రోజున కనుక సాయంత్రము ఏడు గంటల నుంచి పది గంటల లోపు కనుక ఎవరైనా సరే చేసుకున్నట్లయితే చాలా మంచి జరగడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఆ విధానం వచ్చేసరికి ఒక డబ్బాలో ఒక డబ్బాలో పసుపు సున్నము పసుపు సున్నము వేయండి. వేసిన తర్వాత దానిలో మిరపకాయలు, వెంట్రుకలు, అవకాశం ఉంటే నిమ్మకాయ, ఇవన్నీ వేసేసి ఎవడై ఎవరైతే పిల్లలు బాగా ఏడుస్తూ ఉంటారో, కుళ్ళుకొని కుళ్ళుకొని ఏడుస్తూ ఉంటారో వాళ్ళకేంటంటే తిన్నది కూడా వంట పట్టదండి. అట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళకి గనక నేను చెప్పినటువంటి ఈ వస్తువులు బొగ్గులతో సహా ఒక బాటిల్ తీసుకొని, ఒక ప్లాస్టిక్ బాటిల్ కానీ లేకపోతే మనకి మనకి చెంబు కానీ మగ్గు కానీ వీటన్నిటితోటి ఏ దేనితోటైనా చేయొచ్చండి. దాన్ని ఫస్ట్ ఒక మగ్గుని తీసుకొని దానిలో పసుపు, తర్వాత సున్నము, తర్వాత దానిలో వెంట్రుకలు, బొగ్గులు, మిరపకాయలు, తర్వాత వచ్చేసరికి మనకి నిమ్మకాయ, ఇవి కూడా వేసేసుకొని కనుక పిల్లవాడిని కానీ అమ్మాయిని కానీ ఎవరినైనా సరే, చంటి పిల్లలు ఎవరినైనా సరే గుమ్మం ముందు కూర్చోబెట్టి వాళ్ళ చుట్టూరు కనుక తిప్పేసి దాన్ని కనుక చెట్టు మీద కనుక, ఏ చెట్టు అయినా పర్వాలేదండి, ఏ చెట్టు మొదల్లోనైనా సరే చెట్టు మీద కనుక పోసినట్లయితే ఆ దోషం అనేది తొలగిపోతుంది. కొంతమందికి ఏంటంటే మనకి కొంతమందికి సున్నం మాత్రం అందుబాటులో ఉండదండి. సున్నం అందుబాటు లేని వాళ్ళు మాత్రము మన ఇంట్లో ఎక్కడైనా సరే ఎవరి దగ్గరైనా సరే సర్పు అనేది ఉంటుందండి. సర్పు, ఆ సర్పు అనేది కూడా వాడచ్చు. సున్నం బదులుగా సర్పు వాడుకోవచ్చు. సర్పు ఒకవేళ సర్పు ఉందనుకోండి, సున్నం లేదనుకోండి, సర్పు అయినా సరే వాడుకోవచ్చు. ఎట్లాగైనా సరే మీరు ఈ విధానం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఎవరైనా సరే రోడ్డు మీద బోర్ల పడ్డా, మరి అట్లానే అప్పటి నుంచి బాగా ఇబ్బంది పడుతున్నా, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ సక్రమ డిశ్చార్జ్ అయ్యి వాళ్ళకి ఆరోగ్యం సక్రమంగా లేకున్నా, మరి కడవ దృష్టిలు కానీ తర్వాత కొబ్బరి దృష్టిలు కానీ ఇవన్నీ ఏంటంటే ఇదివరకు వీడియోల్లో నేను చెప్పి ఉన్నానండి. కాబట్టి పిల్లలకి కుళ్ళు నీళ్ళు తీసేటువంటి విధానము ఇదండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.